సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే pm ఈ డ్రైవ్ పథకంతో ఈవీ రంగానికి ప్రోత్సాహం. దేశంలో 5 ఏళ్లలో 16.14 లక్షల ఈవీ వాహనాలకే లక్ష్యం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చూసుకున్నట్లయితే భారీగా ఛార్జింగ్ స్టేషన్లు కూడా ముందు ఇక్కడ ముంచుకొస్తున్న పర్యావరణ ముప్పును అరికట్టేందుకు ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహిస్తున్నట్లు కేంద్రం పేర్కొంది. కొన్ని సంవత్సరాల క్రితం కొన్ని కార్ల కంపెనీలకు మాత్రమే ఈవీలు తయారు చేసేవని, ప్రస్తుతం అన్ని కంపెనీలు ఎలక్ట్రిక్ వాహనాలు తయారు చేస్తున్నాయన్నారు. అందుకే మనం చూసుకుంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అయితే ఈ పథకం ఏంటంటే ప్రధానమంత్రి ఈ డ్రైవ్ అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారనమాట. ఇందులో మనం చూసుకుంటే కార్లకు జిఎస్టీ పన్ను పర్మిట్తో సహా మినహాయింపు అయితే ఉంటుంది. అనేక ప్రయోజనాలు కూడా అందిస్తున్నారు. 2030 నాటికి ప్రైవేట్ ఎలక్ట్రిక్ కార్లలో 30%, ద్విచక్ర వాహనాల్లో అదేవిధంగా మూడు చక్రాల వాహనాల్లో 80% వృద్ధిని సాధించే దిశగా కేంద్రం అయితే అడుగులు వేస్తూ ఉందన్నమాట. దాంట్లో భాగంగా ఛార్జింగ్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 1266, తెలంగాణలో 1289. Fastest advance adoption and manufacturing of electrical vehicle subsidy పథకం కింద అంటే దీని కింద దేశవ్యాప్తంగా 4523 ఛార్జర్లు ఉండగా 251 ఛార్జింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు పథకం కింద దేశవ్యాప్తంగా 20,000 ఛార్జింగ్ స్టేషన్లు అందుబాటులో అయితే ఉన్నట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్లో FAME పథకం కింద 354 ఛార్జర్లు ఇన్స్టాల్ చేయగా 20 ఛార్జింగ్ స్టేషన్లు అయితే ప్రజెంట్ అయితే OMCS కింద అయితే రాష్ట్ర వ్యాప్తంగా 912 ఛార్జింగ్ స్టేషన్లు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణలో కూడా దాదాపు మనకి ప్రజెంట్ అయితే ఒక 1300 వరకు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వీటితో పాటు ప్రోత్సాహకాలు ఇస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈవీ వెహికల్ కొనుక్కునేందుకు అయితే ఫెసిలిటీస్ అయితే కల్పిస్తున్నామని చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఈవీ మీద కూడా 10,000 నుంచి మనకి 15,000 వరకు కూడా తగ్గుతుందని చెప్పేసి చెప్తున్నారు. కార్లకు అయితే లక్షల్లో తగ్గుతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.